రమాదేవి తనని ఉద్యోగంలో నుండి తీసేస్తుందని గ్రహించిన రోజా తన నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా గ్రహించి ఎంప్లాయీస్ అందరి చేత స్ట్రైక్ చేస్తూ ఉంటుంది. రోజాకి అన్యాయం చేయొద్దు, రోజాని తిరిగి జాబ్లోకి తీసుకోవాలి అని చెప్పి వర్కర్స్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తూ ఉంటే రమాదేవి ఆఫీస్లోకి ఎంటర్ అయ్యి ఏంటి ఇక్కడ గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రోజాని మీ పర్సనల్ ప్రాబ్లం వల్ల జాబ్ల నుండి తీసేస్తారా, తనని తీసేయడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి వెంటనే వీళ్ళందరినీ కూడా జాబ్ల నుండి తీసేయండి, కొత్త ఎంప్లాయీస్ని తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి డిసిజన్కి ఎంప్లాయీస్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడే రోజా ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తుంది. నువ్వెందుకు వచ్చావని చెప్పి రమాదేవి సీరియస్గా అడుగుతూ ఉంటే అప్పుడు రోజా, ఇన్ని రోజులు నా కోసం నాతో కలిసి పనిచేసిన వీళ్ళ కోసం వచ్చాను, నా వల్ల ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయని తెలిసి నా వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదని వచ్చాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఎందుకు నా కోసం మీ అందరూ మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు, దయచేసి ఈ స్ట్రైక్ని ఆపేసి జాబ్లోకి తిరిగి జాయిన్ అవ్వండి అని చెప్పి ప్లీజ్ మీకు దండం పెడతాను, నా వల్ల ఒకరికి నష్టం జరగకూడదు అని చెప్పి రోజా చాలా మంచిదాన్నాగా అరుణ్ ముందు నటిస్తూ ఉంటుంది. విలువ తెలియని ఇటువంటి వాళ్ళ దగ్గర పని చేయడం ఇష్టం లేక నేనే ఈ జాబ్ వదిలేస్తున్నాను అని చెప్పి అలా రోజా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అరుణ్ ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. రోజా ఎంత మంచిదో చూసావానే, తనకి అన్యాయం జరుగుతున్నా మన జీవితాలు నాశనం అవ్వకూడదని చెప్పి తనే ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతుంది. ఇటువంటి రోజాని సార్ లైఫ్లోనూ మిస్ చేసుకుంటున్నారు, ఇప్పుడు కంపెనీలో ఎంప్లాయీగా కూడా మిస్ చేసుకుంటున్నారు. వాళ్ళు నిజంగా చాలా అన్లక్కీ అని చెప్పి అక్కడున్న ఎంప్లాయ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు అరుణ్ మరింత ఫీల్ అవుతూ ఉంటాడు. రమాదేవి వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. రోజా అలా లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం రోజా అంటూ అరుణ్ రోజాని ఆపుతాడు. రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. మామ్ ఒక్క నిమిషం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి అరుణ్ రమాదేవిని క్యాబిన్లోకి తీసుకుని వెళ్తాడు. రోజా, నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇదే కదా, నువ్వు ఆపుతావని నాకు తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటుంది. తర్వాత అరుణ్ రమాదేవితో, మామ్ ఇప్పుడు రోజా మీద అందరికీ సాఫ్ట్ కార్నర్ ఉంది, ఇప్పుడు కనుక మనం తనని జాబ్ల నుండి తీసేస్తే ఎంప్లాయీస్ అందరి దృష్టిలో మనం చెడ్డ వాళ్ళం అవుతాము. ఈ విషయం బయటకు తెలిస్తే కంపెనీ రెప్యుటేషన్ కూడా పోతుంది. కాబట్టి కొద్ది రోజులు రోజాని జాబ్ల నుండి తీసేయకుండా ఉంటేనే బెటర్ అని నాకు అనిపిస్తుంది మామ్ అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, కంపెనీ రెప్యుటేషన్ పోతుందని నువ్వు అంటున్నావు కాబట్టి అది ఇక్కడ జాబ్ చేయడం ఇష్టం లేకపోయినా సరే తన జాబ్ని నేను తనకి తిరిగి ఇస్తున్నాను, కానీ దాంతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయని చెప్పి జాగ్రత్తగా ఉండు. అటువంటి మోసగత్తే నా కంపెనీలో జాబ్ చేయడం ఇష్టం లేకపోయినా కంపెనీ రెప్యుటేషన్ పోకూడదని చెప్పి తిరిగి తనని జాబ్లోకి తీసుకుంటున్నాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక అలా రమాదేవి డిసిజన్ తీసుకున్న తర్వాత అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోతుంది. అరుణ్ రోజా దగ్గరికి వచ్చి, రోజా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీ జాబ్ని నువ్వు కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అరుణ్ సార్ నిజంగా మీరు చాలా మంచి వాళ్ళు. రోజా ప్రాబ్లంని అర్థం చేసుకొని తన మంచితనాన్ని తెలుసుకొని ఇప్పటి వరకు కంపెనీ కోసం తను ఎంత కష్టపడిందో ఇవన్నీ కూడా అర్థం చేసుకుని తన జాబ్ని తనకి తిరిగి ఇచ్చారు. Thank you sir అంటూ అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ కూడా అరుణ్కి thanks చెప్తారు. మీరంతా కూడా మీ వర్క్లోకి వెళ్ళిపోండి అని చెప్పి అరుణ్ చెప్పడంతో అందరూ కూడా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అరుణ్ తన క్యాబిన్లో కూర్చున్నప్పటికీ పదే పదే రోజా గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఒకసారి రోజాతో మాట్లాడాలని చెప్పి అరుణ్ ట్రై చేస్తూ ఉంటాడు. రోజాతో మాట్లాడే వంకతో ఫైల్ తీసుకురమ్మని చెప్పి రోజాకు చెప్పడంతో ఓకే సార్ అంటూ రోజా ఫైల్ తీసుకొని అరుణ్ దగ్గరికి వస్తుంది. ఇక అరుణ్తో ఏమీ జరగనట్టుగా రోజా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అరుణ్ మాత్రం రోజా వైపు బాధగా చూస్తూ, నీకు బాధగా లేదా రోజా అని చెప్పి అడుగుతూ ఉంటే, దేని గురించి సార్ అని చెప్పి రోజా అంటుంది. మన ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, బాధగా ఎందుకు ఉండదు సార్, ఎప్పుడైతే మీకు నాకు పెళ్ళని నిర్ణయించారో ఆ రోజు నుండి మీరే నా భర్త అని నా గుండెల్లో మీకు గుడి కట్టేసుకున్నాను. అటువంటిది నేను తీసుకువచ్చింది నకిలీ హారం అని చెప్పి నన్ను అందరి ముందు అవమానించి బయట గెంటేశారు. బాధగా ఎందుకుండదు, పైగా మీకు మరొకరితో ఇప్పుడు ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. ఎంగేజ్మెంట్ జరిగిపోవడం అంటే దాదాపు సగం పెళ్ళైపోయినట్టే. ఇప్పుడు మీరు మరొకరికి భర్త కాబోతున్నారని తెలిసి నాకు చచ్చిపోవాలనిపించింది సార్. మీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను తీసుకువచ్చింది నిజమైన రాజమణిహారమే. తప్పు ఎక్కడ జరిగిందో నాకు నిజంగా తెలియదు సార్ అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మీరు కూడా నేను మోసం చేశానని అనుకుంటున్నారా అని రోజా అంటూ ఉంటే, లేదు రోజా, నీ మీద నాకు 100% నమ్మకం ఉంది. తప్పు ఎక్కడ జరిగిందో తెలీదు, కానీ అలా అని మా మామ్ మాటని కూడా నేను కాదనలేను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. మీ గురించి నాకు పూర్తిగా తెలుసు సార్. మేడం మాటకు మీరు ఎదురు చెప్పరని కూడా తెలుసు. కానీ నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అటువంటి మీరు నాకు దూరం అవుతున్నారా అనేదే నా బాధ అని చెప్పి రోజా అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక అరుణ్ చేతికి ఫైల్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రోజా నిజంగానే చాలా ఫీల్ అవుతుందని చెప్పి అరుణ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మరోపక్క అరుణ్ బాధను తెలుసుకున్న చంద్రిక హర్షతో, ఏమండి, అరుణ్ బాబుకి ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు అనిపిస్తుంది అని చెప్పి మీరైనా ఒకసారి అమ్మగారికి చెప్పి చూడండి అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. దాంతో హర్ష, మనమేం మాట్లాడగలం చంద్రిక, చేసుకునేవాడే అమ్మ మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉంటే మనమేం మాట్లాడగలం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన రమాదేవి చంద్రిక హర్షతో మాట్లాడడం చూసి ఒక్కసారిగా చంద్రిక చెంప పగలగొడుతుంది. అరుణ్ నా కొడుకు, అరుణ్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో తల్లిగా నాకు మాత్రమే హక్కుంది. ఇంకొకసారి ఈ విషయం గురించి మాట్లాడితే చంపేస్తానంటూ చంద్రికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చామంతి చూస్తూ ఎప్పుడు చూసినా ఎందుకు మేడం చంద్రిక అతను అలా కొడతారని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీరేంటిక్కడ పని మనుషులతో మీకు మాటలేంటంటూ రామాదేవి హర్షని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి ఎవరూ చూడకుండా చంద్రిక దగ్గరికి హర్ష వస్తాడు. రమాదేవి మాటలకు బాధపడుతున్నావా చంద్రిక అని చెప్పి హర్ష అడుగుతూ ఉంటాడు. ఇక చామంతి వాటర్ తాగడం కోసం అని చెప్పి మధ్యలో నిద్రలేస్తుంది. ఇక చంద్రిక గదిలో నుండి మాటలు వినిపించడం చూసి ఇక అలా వెళ్ళి చూసేసరికి హర్ష దొంగతనంగా చంద్రికను కలిసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఈ అవమానాలన్నీ భరిస్తావు చంద్రిక, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి హర్ష అంటూ ఉంటే, నా భర్తని నా పిల్లల్ని వదిలేసి నేను ఎక్కడికని వెళ్తానండి అని చెప్పి, నా బంధాలన్నీ కూడా ఈ ఇంట్లోనే ముడిపడి ఉన్నాయి, నేను ఎక్కడికి వెళ్ళలేను, చచ్చే వరకు ఇక్కడే ఉంటాను, ఎన్ని అవమానాలైనా మీకోసం భరిస్తాను అని చెప్పి చంద్రిక అంటూ ఉంటే ఇక అలా హర్ష ఎంతగానో చంద్రికను చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నీలాంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టం, కానీ నీకు నేను ఆ ప్రేమని తిరిగి ఇవ్వలేకపోతున్నాను. నువ్వు మాత్రం నాకు ఎంతో చేస్తున్నావు, ఎన్నో అవమానాలను నా కోసం భరిస్తున్నావు అని చెప్పి హర్ష బాధపడుతూ ఉంటాడు. చివరకు నీ కన్నబిడ్డ అరుణ్ విషయంలో కూడా నిర్ణయం తీసుకునే హక్కు నీకు లేకుండా పోయిందని చెప్పి అలా హర్ష మాట్లాడుతూ ఉండడంతో అప్పుడు హర్ష చంద్రిక ఇద్దరు భార్యాభర్తలని, అరుణ్ చంద్రిక కొడుకన్న విషయం తెలుసుకున్న చామంతి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. చంద్రిక అత్తకు ఈ ఇంటికి ఉన్న బంధం ఇదా, హర్ష సార్ అత్త భర్తనా అని చెప్పి చామంతి ఎంతగానో షాక్లో ఉండిపోతుంది. అసలు రామాదేవి మేడం ఉండగా చంద్రిక అత్తను సార్ ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? రమాదేవి మేడంకి అరుణ్ బాబు చిన్నబాబు ఇద్దరు చంద్రిక అత్త పిల్లలన్న విషయం తెలియదా అని చెప్పి చామంతి షాక్ అవుతూ, సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు నేనే చెప్తానని అత్త నాతో చెప్పింది కాబట్టి అత్త చెప్పే వరకు వెయిట్ చేయడమే కరెక్ట్ అని చెప్పి చామంతి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అరుణ్ నిద్రపోతూ ఉండగా రోజా స్లీపింగ్ పిల్స్ మింగిందంటూ రోజా వాళ్ళ హాస్టల్ మేట్ నుండి ఫోన్ వస్తుంది. దాంతో అరుణ్ పరుగు పరుగున రోజా హాస్టల్కి వెళ్ళి రోజాని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక రోజాకి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత, ఏంటి రోజా ఇది, ఎందుకు ఇలా చేసావని చెప్పి అరుణ్ అంటూ ఉంటే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి దూరం అవుతాడని తెలిస్తే ఇంకెలా బతకమంటారు సార్? నేను మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, మీతో కలిసి 7 అడుగులు నడవాలని అనుకున్నాను, 100 ఏళ్ల జీవితాన్ని మీతో ఊహించుకున్నాను. అటువంటిది మీరు వేరొకరికి భర్త కాబోతున్నారన్న విషయం తెలిసిన తర్వాత తట్టుకోలేక ఇలా చెయ్యాలనుకున్నాను అని చెప్పి రోజా ఎంతగానో ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. నువ్వు నా మీద ఇంత ప్రేమను పెంచుకున్నావని నాకు తెలియదు రోజా, నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నీ ప్రేమని నేను కూడా వదులుకోలేకపోతున్నాను. నువ్వు నా కోసం ప్రాణాలే తీసుకోవాలని అనుకున్నావు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. కానీ మేడం మన పెళ్ళికి ఒప్పుకోరు కదా సార్ అని చెప్పి అంటూ ఉంటే, అవును మా మామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళికి ఒప్పుకోరు, అలా అని నువ్వు నా కళ్ళ ముందే ప్రాణాలు తీసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను కదా, ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాను అని చెప్పి నాతో పద అంటూ రోజాని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాడు. ఇక అలా అరుణ్ రోజాని పెళ్లి చేసుకొని ఇంటికి రావడంతో గుమ్మం దగ్గర దండలు మార్చుకుని ఉన్న అరుణ్ని రోజాని చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా రోజా పక్కా ప్లాన్ చేసి అరుణ్ని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.